Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, కొంచెం కాలం శ్రమ పొందిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. ఒకసారి యోసేపు జీవితంని గమనిద్దాం. అదేమిటనంటే, యోసేపుకు మాత్రము వాటన్నిటికీ సమాధానము ఒకటే, మౌనం. సైలెంట్గా ఉన్నాడు అంతే. ఎందుకనంటే దేవుని మీద అతడు తన నమ్మకం ఉంచాడండి. ఈరోజు నీ యొక్క చుట్టుపక్కల ఉండేవాళ్ళు, నీ సంఘంలో ఉండేవాళ్ళు, నీకు తెలిసిన వాళ్ళు, నీకు చాలా క్లోజ్ నీ రిలేటివ్సే అయి ఉండొచ్చు, నువ్వు లేదు నీ ఫ్రెండ్సే అయి ఉండొచ్చు, నీ కొలీగ్సే అయి ఉండొచ్చు, మరెవరైనా కూడా నీ మీద అనవసరమైన మాటలు, అనవసరమైన నిందలు నీ గురించి మాట్లాడుతున్నారనంటే వాటిని నువ్వు పట్టించుకోవద్దు, వదిలేయి. ఎందుకంటే దేవుని ఊహల్లో, దేవుని ఆలోచనల్లో నువ్వున్నావు. మనుషుల్లాగా మనుషులు ఏదో అన్నారని చెప్పి ఆ మాట తీసుకొని ఆలోచన మార్చేసుకొని no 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 I'm not going to bless this person అని దేవుడు నీ గురించి అనుకోడు. ఎందుకంటే యోసేపు గురించి కూడా ఆయన ఆ విధంగా అనుకోలేదు. అంతమంది అన్ని మాటలు మాట్లాడుతున్నా, అన్ని నిందలు అతని మీద వేస్తున్నా కూడా, ఏవి ఏమైనా కూడా దేవుడు అతనితోనే ఉన్నాడని అతడు గ్రహించాడండి. కాబట్టే అదే ఒకానొక రోజు ఆ ఫరోకి యొక్క కల రావటము, ఆ కల యొక్క భావము చెప్పటానికి యోసేపుకి సహాయం అందటము, దేవుని ద్వారా సహాయం అందటము, ఆ కల యొక్క భావం తెలియచేయటము, దాని ద్వారా ఆ దేశాన్ని ఒక్క రోజులోనే ప్రధానమంత్రిగా యోసేపు ఏర్పరచబడ్డాడండి. ఆమేన్. ఇంత గొప్ప అద్భుతము ఒక్క రోజులో జరిగిందండి. అవునా కదా? మరి నీ జీవితంలో దేవుడు ఒక్క రోజులో అద్భుతం చేయలేడు అనుకుంటున్నావా? మేబీ you are thinking, ఇది లేదు, ఇప్పుడిప్పుడే కదా కోలుకుంటున్నాను, it will take some time, ఇంకొన్ని రోజులు పడుతుంది, ఇంకొన్ని డేస్ పడుతుంది, ఇంకొన్ని ఇయర్స్ పడుతుంది, నేను ఇంకా రికవరీ అవ్వాలని అంటే it take some time అని నువ్వు అనుకుంటున్నావేమో. లేదు లేదు లేదు, దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకనంటే యోసేపు గురించి ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరెంత నిందించినా దేవుడు తన ఆలోచనని మానుకోలేదు, వదులుకోలేదు. దానికి ప్రతిగా దేవుడు అతని చిత్తంలోనే, దేవుడు తన చిత్తంలోనే ఏమనుకున్నాడంటే, ఇతనిని హెచ్చించాలి, ఇతను నా పని కొరకు వాడుకోవాలని తన హృదయంలో ఎప్పుడూ నిశ్చయించుకున్నాడు. కాబట్టి ఆయన వారందరికంటే కూడా ఉన్నతమైన స్థితిలో అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రిగా యోసేపు ఆ దేశంలో నిలబడ్డాడండి. ఆమేన్. దేవుని సహాయం అతనికి తోడుగా ఉన్నది. ఈరోజు ఈ నిందల గుండా, ఈ వడిదుడుకుల గుండా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నావేమో, అయితే ఒక విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకో. అదేమిటనంటే దేవుని సహాయం నీకుంటే నువ్వు ఎక్కడున్నా ఆశీర్వదించబడతావు. ఆమేన్. ఈ కొద్ది కాలపు శ్రమను గురించి నువ్వు ఆలోచించద్దు. ఈ కొద్ది కాలపు ఆలోచనల గురించి, లేదంటే ఈ కొద్ది కాలపు కష్టాల గురించి నువ్వు ఆలోచించొద్దు. దేవుని సహాయం నీకుంటే పరిపూర్ణంగా నువ్వు తీర్చిదిద్దబడి ఆయన అనుకున్న స్థానానికి చేరుకోగలుగుతావు. ఆమేన్. దేవుని మీద ఈరోజు నీ భారాన్ని వేసి ఆయన ఊహల్లో ఉన్న విధంగా నిన్ను మలుచుకోవడానికి ఆయన నిశ్చయించుకున్నాడు. కాబట్టి వీరందరి గురించి ఆలోచించొద్దు. దేవుని యొక్క ఆలోచనలో నువ్వున్నావు, దేవుని యొక్క తలంపుల్లో నువ్వున్నావు. దానొక్కటే నీ మైండ్లో పెట్టుకొని ప్రయాణంలో దేవుని వైపు చూస్తూ ముందుకు సాగు. ఈ కొద్ది వాక్యాలు దేవుని నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.